Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాలంలో మీకు శుభం తెలియజేస్తూ దేవుని వాక్యం చదువుకుందాం. ఆదికాండము 19వ అధ్యాయం 27వ వచనం. తెల్లవారినప్పుడు అబ్రహాం లేచి తాను యెహోవా సన్నిధిని నిలిచిన చోటికి వచ్చి. చూడండి, దేవుడు మరి అబ్రహాము తెల్లవారినప్పుడు లేచి దేవుని యొక్క సన్నిధి ఉన్న చోటుకు వచ్చి దేవుని ఘనపరుస్తూ ఆయనను స్తుతిస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. అంటే మనం ఎప్పుడైతే ప్రార్థనకు వెళ్ళాలి అనుకుంటామో, ఉదయకాలంలో కానీ ఏ టైంలో అయితే మనం ప్రార్థన చేయాలనుకుంటామో ఆ సమయంలో దేవుని సన్నిధి వచ్చి ఉంటుంది. కాబట్టి ఇక్కడ అబ్రహాం యెహోవా నిలిచిన సన్నిధి ఆ స్థలానికి వచ్చాడు, వచ్చి దేవుని ఘనపరుస్తున్నాడు. కనుక ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్కరూ అబ్రహాము కలిగిన అనుభవం కలిగి ముందుకు వెళ్ళాలి. ప్రార్థన జీవితం కలిగి ఏకోజామున మరి దేవుని సన్నిధిలో గడుపునట్లుగా ప్రతి ఒక్కరు సిద్ధపడాలని మనవి చేస్తూ దేవుడి మాటలు దీవించునుగాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అబ్రహాముకు కలిగిన అనుభవాన్ని మేమును కూడా కలిగి ఇదిగోనైనా యెహోవా సన్నిధిని నిలిచిన చోటుకు వచ్చి అయా ప్రార్థించే కృప మీ సన్నిధి దయచేయమని ప్రార్థిస్తూ బలమైన కార్యం జరిగించండి. ఈ యొక్క నాయన ఎవరైతే వింటున్నారో, ప్రార్థనకు ఏకీభవిస్తున్నారో వారందరినీ మీరు దర్శించి దీవించమని, అయా మీ సన్నిధి ఉంచమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.